చంద్రబాబు నువ్వు ఒంటరిగా నిలబడు, నీ కొడుకు ఒంటరిగా నిలబడండి, కనీసం రెండు సీట్లు గెలిపించుకోండి. నేను ఛాలెంజ్ చేస్తాను, తలవంచుతాను. నీకు ఏం చేయమంటే నేను నీ ఇంటికాడ శాశ్వతంగా ఈ పాకి పని చేసే కార్యక్రమం కూడా నేను చేస్తాను. చంద్రబాబుని సపరేట్గా ఎలక్షన్ పెట్టమనండి, సపరేట్గా పార్టీ పెట్టమనండి, ఆయన ఆయన కొడుకుని ముందుకు రమ్మనండి. ఒక్క సీటు కన్నా గెలుచుకుంటే ఆయనకి నేను దాసోహంగా ఉంటాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పరిస్థితులు మీకు తెలుసు. నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నాడంటే ప్రజల యొక్క ఆదరణ, ప్రజల యొక్క మన్నన పొందుతున్నాడు. శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమాలు ఓటర్లంతా ఓటర్లంతా లాక్కున్నాడు. ఓటర్లు ప్రతి ఒక్క ఓటు, పేదవాడు ఓటంతా జగనన్న లాగినాడు. జగనన్న కోసం తప్పిస్తున్నారు, ఉన్నవాళ్ళ కోసం జ చంద్రబాబు నాయుడు తప్పిస్తున్నాడు, లేని వాళ్ళ అభివృద్ధి కోసం జగనన్న తప్పిస్తున్నాడు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లు కూడా చంద్రబాబు నాయుడు ఒంటరిగా రమ్మను, ఎవరు దయాదాక్షిణ్యాలు లేకుండా రమ్మని చెప్పు. ఒక తూరి బీజేపీతో వస్తాడు, ఒక తూరి పవన్ కళ్యాణ్తో వస్తాడు, ఒక తూరి కమ్యూనిస్ట్ వాళ్ళతో వస్తాడు. ఒంటరిగా ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఎప్పుడు ఎలక్షన్ జరిగించినావు? నువ్వు నమ్మిన వ్యక్తినే, నీకు పిల్లనిచ్చిన వ్యక్తినే వెన్నుపోటు పొడిచి చంపేసేది కాకుండా ఆయన వర్ధంతికి ఆయన జయంతికి మాలలు ఎత్తుకుని నువ్వు తిరుగుతుంటే ప్రజలు అసహించుకుంటారు, కారిమూస్తూ ఉండరు. దీన్ని గుర్తించుకో చంద్రబాబు అని మీ ద్వారా చంద్రబాబుకి విజ్ఞప్తి చేస్తున్నా. సార్, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి, ఆయన పార్టీలో ఉన్న వాళ్ళ వ్యక్తి ఎవడైనా ఒక్కడైనా ఒక నీతివంతుడని తీసుకొని వచ్చి బయట చెప్పమనండి. ఆ నీతి ఏముందో నేను వాళ్ళు చేసిన అక్రమాలను ఎక్కడ చేస్తా. చంద్రబాబుకు కావాల్సిందేమి? దళితుడైనటువంటి నా పైన నా క్యారెక్టర్ని చంద్రబాబు కూడా సంకోచించడు. చంద్రబాబు కూడా తెలుసు నా క్యారెక్టర్ ఎట్టదని. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా, నేను సమితి అధ్యక్షుడిగా నిలబడినప్పుడు నా పైన పోటీ వేసినాడు మున్సామప్పని. ఆ రోజే నేను గెలిచాను, పదహారు వేలతో గెలిచా. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్లో ఉంటూ నాకు వ్యతిరేకంగా నిలబెట్టాడు, నా క్లాస్మేట్ అయినా. ఆ రోజే నా పైన బేరం తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. నిజం చెప్పిన ఒకే కొడుకు ఆయనకి. ఆ రోజు నాకు డబ్బులు ఇచ్చి నన్ను జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తే నేను లొంగినానేమో అడగమని చెప్పండి. చంద్రబాబు నాయుడికి అన్నీ తెలుసు నా క్యారెక్టర్, నా గోరు నుంచి ఎంట్రుకల వరకు నేను ఎట్టట్టు కూడా ఆయనకు తెలుసు. ఈరోజు రాష్ట్రంలో కదా ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడికి మళ్ళీ నేను చెప్తున్నాను, మళ్ళీ మొన్న వైఎస్ఆర్ పార్టీలో గెలిచిన వాళ్ళని ఇరవై మూడు మందిని కొన్నావు. ఇరవై మూడు మందిలో ఆయన సా మన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి అందరికీ కూడా మంత్రి పదవులు ఇచ్చినావు. ఎక్కడైనా ఎస్టీలకి ఇచ్చినావు మంత్రి పదవులు, ఎస్సీలకి ఏమైనా మంచి పదవులు ఇచ్చినావా? వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారానే జగన్మోహన్ రెడ్డిని తిట్టించే కార్యక్రమాలు చేసారు. ఆ రోజు కూడా చనిపోయి ఎక్కడ ఉండదు. కానీ మన ఆమె పేరు ఏం పేరు మన ఆదికేశవ నాయుడు మా మిస్సెస్ ఈరోజు బయటపెడుతున్నాను.
సత్యవతమ్మ ఆయన్ని బేరం పెట్టించినావు. రకరకాలుగా అది ముద్దుకృష్ణ నా దగ్గర బేరానికి రాలేదు కానీ ఆమె బేరం పెట్టించినావు. వేరే వాళ్ళని నా దగ్గరికి పంపించినావు, రోసైని పంపించినావు. ఆ రోజు సమితి ప్రెసిడెంట్ అయిన వెంటనే ఏ రోజైనా మొన్న కూడా నా దగ్గరికి చెప్పిన మాటలు కానీ చెప్తే నిజంగా చాలామంది, నేను ఒకే మాట అన్నా, ఓడిపోయి ఉంటే నా దగ్గరికి వచ్చి ఉంటారన్నా. నన్ను ఎంతో ఆశ పెట్టించాడు. నీ డబ్బుకి పదవికి ఏ రోజు కూడా లొంగినోడు కాదు, నీతికి నిజాయితీకి నిలబడినోడిని. ఎవడైనా సరే మా ఈ రాష్ట్రంలోనే ఎవడైనా సరే ఏ క్యాస్ట్ అయినా సరే నేను నీకు ఒక రూపాయి ఇచ్చి పని చేసుకున్నానని చెప్పమనండి, నేను రేపే రిజైన్ చేస్తాను. ఎందుకంటే మామూలుగా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి మనం మానవత్వం లేదు, రాక్షస మనస్తత్వం కలిగిన వాళ్ళు ఏదో ఒక బురద చేయాలని బురద చల్లాలని చల్లుతూ ఉండరు. ఇప్పటి వరకు నా చరిత్రలో నన్ను ఎవరు కూడా ఒక్క మాట అనేది లేదు. ఎందుకో మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా నన్ను ఎప్పుడు అవినీతి పరుడని చెప్పలా. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు కానీ ఆయన మంత్రులు కానీ ఆయన ఎమ్మెల్యే కానీ నా పైన చెప్పలా. ఎవడో పనికిరానివాడు ఒకడు ఇద్దరు ఉంటారు, అనవసరంగా ఏదో ఒక మాట చెప్తే కౌంటర్ ఇస్తాడులే అని చెప్పి ఆలోచనతో చేస్తుండరు. కాదు, ఇప్పుడు నా గురించి ఎవరైనా ప్రెస్లో యాంటీగా మాట thanks అన్న సోని లేనిక
నేరా.
సార్ రండి సార్, సుభాష్ సార్, రండి సార్.
యో నా పొజిషన్.